Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం Babapandurangam గారు world high paid numerologist and excellent life coach and also yoga guru. So అయితే మనము వేదిక్ న్యూమరాలజీ అండ్ న్యూమరాలజీ దాంట్లో డిఫరెన్స్ ఏంటి, దాంట్లో ఏం రహస్యం ఉంది తెలుసుకుందాము. సార్ హలో, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా గురుగారు.
Very good, very good. నేను మీ money power babapandurangam యోగాచార్య న్యూమరాలజిస్ట్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్. మొదటిసారిగా మీ వీడియో చూస్తే లైక్ చేయండి, చాలా మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియోకు దాదాపుగా పదిహేను వందల తొంభై తొమ్మిది మీరు లైక్లు చేస్తారని నేను కోరుకున్నాను.
ఎస్,
ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు వేదిక్ న్యూమరాలజీ అసలు తెలుగు రాష్ట్రాలు కదా, ఫస్ట్ ఫస్ట్ నేను లోషు గ్రిడ్ నేను చెప్పినప్పుడు ఎవ్వరు చెప్పలేదు తెలుగు రాష్ట్రాల్లో, సౌత్ ఇండియాలో న్యూమరాలజీలో. మళ్ళీ నేను చెప్పాను కాబట్టి అది ఇంకా ఐదారు సంవత్సరాల నుంచి బాగా లోషు గ్రిడ్ లోషు గ్రిడ్ లోషు గ్రిడ్ అని బాగా పాపులర్ అయిపోయింది.
అవును,
లోషు గ్రిడ్ రింగ్స్ కూడా వచ్చాయి. అదేవిధంగా ఇప్పుడు నేను గత ఒక రెండు మూడు రోజుల నుంచి Vedic numerology, advance Vedic numerology అని చెప్తున్నాను. ఇప్పుడు రేపు ఇరవై ఎనిమిదో తారీఖు మనకు క్లాస్ ఉంది, డైరెక్ట్ క్లాస్ న్యూమరాలజీ క్లాస్కు కంప్లీట్ ప్రొఫెషనల్ న్యూమరాలజీ కోర్సు మరియు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ, ఇవి రెండు ఉన్నాయన్నమాట.
ఓకే
సో దానివల్ల ఈ వేదిక్ న్యూమరాలజీ ఎందుకు తీసుకొచ్చాము, ఇంకా ఏం తక్కువ ఉంది అని అనుకుంటారు. న్యూమరాలజీలో చాలా విజయాలు సాధించాము.
ఓకే,
ఇంకా దీని ఎక్స్ట్రీమ్ లెవెల్, ఇప్పుడు వంద సంపాదించిన వాడికి వెయ్యి, వెయ్యి సంపాదించిన వాడికి పదివేలు, పదివేలు సంపాదించిన లక్ష, ఇట్లా ఉంటుంది కదా ఆశ.
అవును, ఇంకా more and more and yes yes అవును, మోర్, అవును,
మన more and more more knowledge ఇంకా కావాలి, ఇంకా డీటెయిల్గా మైక్రోస్కోప్ లెవెల్లో మనం తీసుకోవాలి నాలెడ్జ్ అనేది వేదిక్ న్యూమరాలజీ నుంచి వస్తుంది.
ఎస్,
సో ఆ వీడియో మనం ఏదైతే ఈ వేదిక్ న్యూమరాలజీ గురించి ఉంటుందో దీంట్లో డిఫరెంట్ న్యూమరాలజీకి వేదిక్ న్యూమరాలజీకి మధ్య డిఫరెంట్ ఏంటి మనం క్లియర్గా ఒక జస్ట్ ఐదు పది నిమిషాల్లో మీకు తెలిసిపోద్ది.
డిఫరెన్స్ ఏంటి తెలుసుకుందాం.
వేదిక్ న్యూమరాలజీ ఎందుకు ఫాలో అవ్వాలో మీకు అర్థమవుతుంది. ఓకేనా? ముందుగా మన సంస్థలో ఏమేమి కోర్సులు ఉన్నాయి ఏంటిది కావేశ్వరి గారు చెప్తారు.
Yes, so everyone please listen. So every month మనకి ఫస్ట్కి ఆన్లైన్ న్యూమరాలజీ కోర్సెస్ ఉంటాయి. దాని ఫీ స్ట్రక్చర్ ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాను. One lakh fifty nine thousand triple nine ఇండియన్స్కి ఉంటుంది. Next one lakh ninety nine thousand nine hundred ninety nine ఎన్ఆర్ఐస్కి ఉంటుంది. Next palmistry course fees detail fifty one thousand triple nine ఇండియన్స్కి, one lakh eleven thousand nine hundred ninety nine is for N R Is. Next is yoga course also. ఇవన్నీ ఆన్లైన్ కోర్సెస్ are available.
ఇవన్నీ ఆన్లైన్ కోర్సులు, అవన్నీ కూడా యోగా ఇండియన్కి యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మరియు వారికి ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది.
Yes, తొంభై తొమ్మిది ఫారినర్కి తొంభై వేల తొంభై తొమ్మిది NRIs
Yoga, money power master class and palmistry.
And yoga.
ఇంకొక విషయం ముఖ్యంగా కూడా ఇప్పుడు చాలా మంది ఈ రోజు కూడా అడ్మిషన్ అయ్యారు వేదిక్ న్యూమరాలజీకి.
అవును,
ఇక్కడ నేను మొదటి నుంచి చెప్తున్నాను, మా దగ్గర గ్యారంటీ ఉండదు, వారంటీ ఉండదు, రిటర్న్ బ్యాక్ మనీ కూడా ఉండదు.
ఎస్, అవును, జస్ట్ ఇప్పుడే అవును.
ఇప్పుడు అడ్మిషన్ చేసుకున్న వాళ్ళు చిట్ స్ట్రిక్ట్గా చెప్తున్నాం. సరే, ఇప్పుడు కొందరు ఆన్లైన్లో చేసేస్తారు, కొందరు డైరెక్ట్గా వచ్చేసి లక్ష అరవై వేలు చేసి వాళ్ళతో ఫోటో దిగుతాం, వాళ్ళతో మాట్లాడిస్తాం కదా, అయ్యా నీ ఇష్టపూర్వకంగా జాయిన్ అవుతున్నావా, మీ భార్య ఫోర్సో మీ భర్త ఫోర్సో మీ నాన్న ఫోర్సో కాదు కదా అని అది వీడియో తీసుకొని మళ్ళీ గ్యారంటీలు వారంటీలు లేవు, రిటర్న్ బ్యాక్ మనీ లేవు అని ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇది మా సంస్థలో ఫస్ట్ రూలే ఇది, ఫస్ట్ రూల్ ఇది.
అవును. అవునవును. ఎస్. అవును.
Faith always construction, faith and prayer impossible to possible అని మా స్లోగనే ఉందండి.
Possible.
సో అందుకోసమే నేను చెప్తున్నాను అన్నమాట. ఇక దీంట్లో సబ్జెక్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది.
Okay.
ఆ సబ్జెక్ట్ తోటి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాను నేను. ఇది ఎవరు పట్టుకున్నా అద్భుతంగా ముందుకెళ్ళిపోతారు.
Okay.
అసలు పెద్ద పీజీలు పిహెచ్డీలు చేయాల్సిన అవసరమే లేదు దీంట్లో. ఒకటి నుంచి తొమ్మిది నంబర్లు, ఏ నుంచి జెడ్ వరకు ఇవి తెలిస్తే చాలు, మీరు న్యూమరాలజీలో ఎక్స్పర్ట్ అయిపోతారు. మీరు ఒక పదివేల గంటలు వీటిపైన సాధన చేస్తే your the top most in the world.
Okay.
Okay, అదేవిధంగా రోజువారీ కన్సల్టేషన్లో మరి లక్కీ నేమ్ కోసం పిల్లలకి, తర్వాత నేమ్ కరెక్షన్కి ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది, విదేశీలకు పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది. లక్కీ మొబైల్ నెంబర్కి చాలామంది ఫోన్ చేస్తున్నారు, నేను పోలీస్ డిపార్ట్మెంటు, నేను లాయరు, నేను జర్నలిస్ట్ను.
అవును.
మీరు అందరూ మనుషులే, నేను అందరూ మనుషులే, ఓకేనా? నేను ఫిజికల్ ఛార్జ్, నేను కూడా ఫిజికల్ ఛార్జ్ కదా. ఇక్కడ ఏ రీజన్ చెప్పి కూడా మేము ఇక్కడ కన్సెషన్ ఇవ్వము. ఒకటి బార్గెనింగ్ ఉండదు, ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి. ఫిక్స్డ్ రేట్లు ఇష్టం ఉంటే తీసుకోండి, కష్టం ఉంటే మనుషులు కూడా చాలా తక్కువగా అమ్ముతున్నారు. మూడు రెండు వేలకు పదిహేను వందలు ఫ్రీగా ఇస్తున్నారు. కొంత విశాల హృదయాలు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళ దగ్గర పోయి తీసుకోండి, ఓకేనా? సో నా దగ్గర ఫ్రీ ఉండదు, తక్కువ Condition ఉండదు, రిటర్న్ బ్యాక్ ఉండదు, గ్యారెంటీ ఉండదు.
No concession.
మరి ఇవన్నీ లేవు, మేము ఎందుకు తీసుకుంటున్నారు కదా.
Okay.
నా పైన నమ్మకం, సబ్జెక్ట్ పైన నమ్మకం, నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత డెవలప్ అయిన వాళ్ళ వీడియోలు కూడా పెట్టాం కదా.
ఉన్నాయి. అవును. ఎస్.
సో అసలు వాళ్ళకి లాభం రాకపోతే యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు చెక్కులు ఎందుకు ఇస్తారు నా దగ్గరకు వచ్చి?
అవును.
లాభం వచ్చినప్పుడే కదా. సో అందుకోసమే మొబైల్ నెంబరు ఇరవై వేలు ఉంటుంది రూపాయి దక్క, నలభై ఏడు వేలు ఉంటుంది నలభై ఆరు నెంబరు. ఇక లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది, పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది విదేశీలకు. లక్కీ వెహికల్ నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్, ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది, విదేశీలకు పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది. చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే ఒక లక్కీ మొబైల్ నెంబర్ తీసుకునేటప్పుడు న్యూమరాలజిస్ట్గా పర్ఫెక్ట్గా ఉన్న వ్యక్తుల దగ్గర చెక్ చేసుకొని ఇది తీసుకోవాలి తప్ప, వాళ్ళకి నేను వీడియోలో చెప్పాను వన్ ఫోర్ ఫైవ్ అనేది ఎక్సలెంట్ అనేది, వెరీ గుడ్ అనేది, గుడ్ అనేది, నార్మల్ అనేది, అవన్నీ చూడంగానే వెంటనే ఈ మధ్య డీలర్లు కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళ నుంచి కూడా తీసుకుపోతున్నారు కాబట్టి అది కుదరదు. డీలర్స్ వాళ్ళు మొబైల్ నెంబర్ ఇచ్చేవాళ్ళే, న్యూమరాలజిస్టులు కాదు.
అవును.
మీకేం భయం ఏంటంటే అమ్మో గురుగారి దగ్గరకు పోతే ఓ నలభై ఆరు వేలు తొమ్మిది వందల తొమ్మిది లేకపోతే ఇరవై వేలు కట్టాలి, ఎందుకులే ఈ డీలర్ దగ్గర ఐదు వేలు మూడు వేలకు వస్తుంది కదా అని పోయిండ్రు అనుకో, అది పనికిరాని నెంబర్. అదొకటి, వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఏమి ఉండదు, ఆ నాలెడ్జ్ ఉండదు.
అవును.
ఇంకొకటి, ఒక్కొక్కసారి ఈ డీలర్లు కూడా రకరకాలు చేస్తుంటారు. ఏంటిదంటే వీళ్ళు నాకన్నా ఎక్కువ ధర కూడా అమ్మేస్తుంటారు ఒక్కొక్కసారి ఆ కస్టమర్ చూసి. మేము అట్లా చేయము, అందరికీ ఒక ఫిక్స్డ్ ప్రైజ్లు ఉన్నాయి.
ఫిక్స్డ్.
డీలర్లు ఏం చేస్తున్నాడు, బాగా కోటీశ్వరుడు వచ్చాడు అనుకో, లక్ష యాభై వేలు డెబ్బై ఐదు వేలు అలా అమ్మేస్తున్నారు. వాళ్ళకేం తెలుసు అది వెరీ గుడ్డా గుడ్డా ఎక్సలెంటా ఏ కాంబినేషన్. వాళ్ళేం పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు న్యూమరాలజీలో పండు పడిన సై సైంటిస్టులా కాలేరు వాళ్ళు. ఇవన్నీ గమనించండి. ఇవన్నీ గమనించి తీసుకున్న తర్వాత మాకు రిజల్ట్స్ రాలేదు అని అంటే అది మీ కర్మే అందుకో
వాళ్ళు క్యాల్కులేట్ చేయకుండానే ఇచ్చేస్తున్నారు నంబర్స్.
సో అందుకోసమే అది ఎక్సలెంటా వెరీ గుడ్డా గుడ్డా నార్మలా వెరీ బ్యాడా బ్యాడా.
అవును.
ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్తేనే నిజమైన పరిష్కారం జరుగుతుంది. డైరెక్ట్ మెడికల్ షాప్ పోయి తీసుకుంటే అది డేంజర్ అందరూ తెలుసు.
రిజల్ట్. అవును
ఇలానే మొబైల్ నెంబర్ కూడా ఒక న్యూమరాలజిస్ట్కి మీరు చక్కగా చూపించకుండా అది ఎక్స్పర్ట్. ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో ఈ మొబైల్ నెంబర్ గురించి తీసుకొచ్చింది ఎవరు? నేనే కదా.
అవును.
ఇప్పుడు నా నేను చెప్పిందే వేదమైనప్పుడు నన్ను వదిలిపెట్టి మీరు ఎక్కడెక్కడో తీసుకున్న తర్వాత ఇంకా మీ ఫలితాలు ఎట్లా ఉంటాయో మీ మీ కర్మ అది, నేనేం చెప్పలేను. ఓకేనా? సో నేను చెప్పేది ఏంటంటే నా అనుభవంతో నేను ఇవన్నీ తీసుకొచ్చి చెప్పాను కాబట్టి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా లక్కీ మొబైల్ నెంబర్కి చాలా డిమాండ్ ఏర్పడింది, బంగారం కన్నా ఎక్కువ రేట్లు పలుకుతున్నాయి. సో ఇది ఆ విధంగానే ఇప్పుడు కూడా ఎట్లయితే లక్కీ నేమ్ పంచరత్న ఎట్లా తీసుకొచ్చిందో, lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date ఎట్లా తీసుకొచ్చినా, వేదిక్ న్యూమరాలజీ కూడా ఈరోజు మీకు ముందుకు తీసుకొచ్చిన. నా నాలెడ్జ్ నేను ఎప్పుడు కూడా అప్డేట్ అప్గ్రేడ్లో ఉంటాను. ఇది అయిపోయింది కదా ఇంకా ఇంతే అనుకోవాలి ఇంకా. సో న్యూమరాలజీకి వేదిక్ న్యూమరాలజీకి డిఫరెంట్ ఏంటి?
ఏంటి డిఫరెన్స్?
పేర్లనే ఉంది కదా.
వేదిక్ న్యూమరాలజీ.
న్యూమరాలజీ అంటే ప్రపంచవ్యాప్తంగా యూనివర్సల్ లాంగ్వేజ్ ఇది, అన్ని దేశాలు వాడుతున్నారు న్యూమరాలజీ.
న్యూమరాలజీ
కానీ వేదిక్ న్యూమరాలజీ అంటే ఏంటిది? వే అసలు ఈ న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ, పామిస్ట్రీ కానీ వాస్తు కానీ అకల్ట్ సైన్స్ అంతా భారతదేశంలో పుట్టింది.
వేదిక్
సో అందుకోసం న్యూమరాలజీ అంటే మన భారతీయులకు ఏ ఇది ఎక్కడిదో, ఇది మనది కాదు, ఇప్పుడు ఇది లోషు గ్రేడ్, ఇది చైనాది, మనం ఎందుకు వాడతాం, ఇవన్నీ ఒక భావాలు ఉంటాయి. అదే వేదిక్ న్యూమరాలజీ అనగానే వెంటనే ఓ వేదిక్ అంటే వేదం అంటే మన భారతీయది, ఇది మనది, ఇది మనది.
వేదం నుంచి.
ఇప్పుడు మీరు అమెరికాకి వెళ్ళారండి, అమెరికాకి వెళ్తే భారతదేశం నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. రాగానే ఎక్కడి నుంచి వచ్చారండి మీరు, ఏదో మీటింగ్లో ఒక కలుపుతారు, ఎక్కడి నుంచి వచ్చారు అనగానే భారత్, ఇండియా అనగానే ఓ ఇండియా.
ఎస్ ఎక్సైటెడ్.
అంటే చూడండి అక్కడ మీరు ఏ స్టేట్ అడగరు, ఏపీఆ, తెలంగాణ, అస్సామా, మహారాష్ట్ర ఏం అడగరు, ఓ ఇండియా వా చూసారా.
ఎస్, అవును, మన ఇండియా అంటాం అంతే. ఎస్.
అలానే న్యూమరాలజీ వేదిక్ కదా, వేదిక్ కదా, ఇదేంటి వేదిక్, వేదిక్ ఆ వేదిక్లోనే ఉంటుంది మొత్తం. ఏంటంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం వేదాల నుంచే వచ్చింది కాబట్టి పంచమ వేదంలో ఆస్ట్రాలజీ వచ్చేసింది కాబట్టి అట్లా ఆస్ట్రాలజీ నుంచే మనకు వేదిక్ న్యూమరాలజీ. ఎందుకంటే దీంట్లో ఆస్ట్రాలజీ ఏం బేస్ చేసుకున్నారో ఇవన్నీ వేదిక్ న్యూమరాలజీలోనే ఉంటాయి. ఎందుకంటే సూర్యుడు ఉన్నాడు వన్ నంబరు, రెండు అనేది చంద్రుడు చంద్రుడు ఉన్నాడు, మూడు అనేది గురువు ఉన్నాడు, నాలుగు అనేది రాహు ఉన్నాడు, ఐదు అనేది బుధుడు ఉన్నాడు, ఆరు అనేది మనకు శుక్రుడు ఉన్నాడు, ఏడు అనేది కేతువు, ఎనిమిది అనేది శని, తొమ్మిది అనేది మనకు మార్స్ కుజగ్రహం.
ఓకే.
ఇవి కూడా లోషు గ్రిడ్లో ఉంటాయి, ఇవి కూడా ఉంటాయి.
ఉంటా.
దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ నేను ఐదు సంవత్సరాలు లోషు గ్రిడ్ ద్వారానే రూపాయల నుంచి లక్షల కోట్లు సంపాదించిన, చాలా మందికి ఇది అక్యురేట్ అయింది, పనిచేసినాయి. ఇంకా ఎక్కువ మంచిగా డీటెయిల్గా తెలుసుకోవాలి, ఇంకా పరిపూర్ణంగా తెలుసుకోవాలి. టెన్త్ క్లాస్ అయిపోగానే ఎక్కడ ఆగం కదా, ఇంటర్మీడియట్ ఉంటుంది, డిగ్రీ ఉంటుంది, పీజీ ఉంటుంది, పిహెచ్డి ఉంటుంది. అలా అలాంటిది అనమాట పిహెచ్డి లాంటిది వేదిక్ న్యూమరాలజీ. దీంట్లో మీకు ముఖ్యంగా చెప్పాలంటే దీంట్లో లోషు గ్రిడ్, ఇది న్యూమరాలజీలో మనకు ఇది చైనా నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా దీంట్లో కూడా తొమ్మిది నంబర్లే ఉన్నాయి. అయితే దీంట్లో ఈ తొమ్మిది నంబర్లు ఫామ్ చేసేటివి ఆల్రెడీ నేను చెప్పాను ఇంతకు ముందే. ఈ తొమ్మిది నంబర్లు ఎనిమిది బలరేఖల్ని క్రియేట్ చేస్తుంది. ఈ తొమ్మిది నంబర్లు ఎనిమిది బలరేఖల్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే
అయితే దీంట్లో కూడా ఎనిమిది బలరేఖల్ని క్రియేట్ చేస్తుంది దీంట్లో కూడా వేదిక్ న్యూమరాలజీలో.
okay Vedic numerology.
అయితే ఈ ఎనిమిది తోటే ఇక్కడ ఆగిపోతుంది, ఎయిట్ తోటే స్టాప్ అయిపోతుంది.
Okay numerology.
ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం చెప్పడానికి వీల్లేదు లోషోగిరిలో, లోషోగిరిలో ఇంక చెప్పడానికి వీల్లేదు.
Okay
కానీ ఇక్కడ యాభై ఒక్క మెథడ్లలో మనకు వివరించగలుగుతారు దీంట్లో Vedic న్యూమరాలజీలో.
okay
అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ వన్ ఫైవ్ నైన్ అన్నాం అనుకోండి, డిటర్మినేషన్ లైన్ అంటే సంకల్ప రేఖ, సక్సెస్ లైన్ అన్నా.
okay one five
ఇక్కడ ఫోర్ ఫైవ్ సిక్స్ అన్నాం అనుకోండి, ఇక్కడ four five six అన్నాం అనుకోండి, ఇక్కడ గోల్డెన్ లైన్ అని అంటాం మనం, ఇక్కడ గోల్డెన్ లైన్ అంటాం.
four five
కానీ ఇక్కడ అలాంటివి కాదు. ఇక్కడ ఇక్కడ ఏముంటుందంటే ఇలా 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 ఒక రేఖ వచ్చినా, ఇలా ఒక రేఖ వచ్చినా దీన్ని ఏమంటారు, దీని ఫలితం ఏంటిది?
ఇక్కడ
ఓకే, లేదంటే ఇలా ఒక త్రిభుజాకారం వచ్చినా దీన్ని ఏమంటారు, దీని ఫలితం ఏమిటి?
ఓకే
లేదంటే ఇలా ఒక ఎల్ షేప్లో వచ్చినా దీని ఫలితం ఏంటి? సో అలానే దీనికి దీనికి ఉన్న కాంబినేషన్ ఏమిటి, దీని ఫలితం ఏంటిది, దీనికి దీనికి ఉన్న కాంబినేషన్ ఏంటిది, దీని ఫలితం ఏంటి? అంటే ఏంటిది మూడు ఒకటి కాంబినేషన్ ఏంటి, మళ్ళీ ఒకటి తొమ్మిది కాంబినేషన్ ఏంటి, దాని ఫలితాలు ఏంటి?
ఓకే మళ్ళీ ఒకటి తొమ్మిది. Okay
అంటే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే యాభై ఒక్క కాంబినేషన్స్ వస్తాయి.
oh wow
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న ఎగ్జాంపుల్తో మీకు అర్థమవుతుంది దీనికి దానికి.
okay difference. Okay
ఇక్కడ ఏమో ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే గోల్డెన్ లైన్ అన్నాం కదా, ఒకవేళ ఇక్కడ సిక్స్ లేదు అది గోల్డెన్ లైన్ కాదు, ఇది సిక్స్ లేదు అది గోల్డెన్ లైన్ కాదు.
అవును అవును
సో దానివల్ల ఇప్పుడు ఓన్లీ ఇక్కడ ఓన్లీ ఈ కాంబినేషన్ ఉంది, five and four combination.
five and four.
ఓకే
వచ్చిందనుకో దీన్ని ఏమంటారంటే బంధన్ యోగ అంటారు. బంధన్ యోగం, మీరు కన్ఫ్యూజ్ కాకండి. బంధన్ అంటే బంధించడము, బంధన్ యోగం అంటే ఈ కాలం, అది సంస్కృతంలో రాశారు ఋషులు బంధన్ యోగం. ఈ కాలంలో బంధన్ యోగం అంటే ఏంటిది? ఏమీ లేదు. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఈ ఐదు నాలుగు కానీ నాలుగు ఐదు వస్తే ఎప్పుడైనా సరే వాళ్ళు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతారు, కోర్టు మెట్లు ఎక్కుతారు. ఇంకా ఎక్కువ అయితే ఎక్స్ట్రాలు చేస్తే ఏమవుతుంది? పోయి జైల్లో కూర్చుంటారు. చూసారా ఎలా తెలిసిపోయింది? అరే మీరు చెప్పింది మేము ఎట్లా నమ్ముతాము? నమ్మాలి, నమ్మి తీరాలి. చూడండి చూడండి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇరవయో తారీఖు నాలుగో నెల పంతొమ్మిది వందల యాభైలో పుట్టారు. మీకు తెలుసు ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన పుట్టాడు కాబట్టి ఆయనలో ఏ నంబర్లు కనిపిస్తున్నాయి? ఐదు ఇక్కడ ఉంది, ఉందా?
ఐదు ఉంది, నాలుగు ఉంది,
నాలుగు ఇక్కడ ఉంది, ఉందా? ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు తన జీవితంలో ఎన్నో కేసులు రావచ్చు, ఎన్నో ఎదురు దాడులు రావచ్చు, ఎప్పుడైనా ఆయన జైలుకు వెళ్ళిన పరిస్థితి ఉందా? లేదు కదా.
లేదు,
కానీ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఆయన ఎనిమిదో తారీఖు నైట్ అంటే తొమ్మిదో తారీఖు జైలు యోగం పోయినాడా యాభై రోజులు.
అవును.
అలానే వాళ్ళ శిష్యుడిగా అంటే ఈయన సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కలవాలంటే కింద ఇట్లా లైన్ వెళ్తుంటే కేసీఆర్ సార్ గిట్ట పెట్టండి గిట్ట గిట్ట. అగో ఆ కేసీఆర్ సార్ కూడా ఏముంది, పదిహేడు రెండు పంతొమ్మిది వందల యాభై నాలుగు. ఇప్పుడు ఇక్కడ కూడా ఐదు నాలుగు ఉంది కదా, అందరు అంటారు కదా సార్ కూడా పోతాడేమో అంటుందా లేదా?
ఐదు నాలుగు ఉంది అంతే.
చూడండి ఇప్పుడు ఇదైతే జరిగింది, మరి ఇది జరుగుతుందో జరుగుతుందో మీరే చూడండి. ఇట్లాంటి అన్ని వేదిక నియమలాజిల్లో చెప్పబడతాయి. మనం ఇప్పటిదాకా నేర్చుకుంది అంతా ఏంటంటే ఒకటో తరగతే. ఓ వావ్, నేను నేర్చుకున్నా నేను నేర్చుకున్నా ఎక్కడ నేర్చుకున్నా, ఇంకా మొదలుంది. నువ్వు ఓన్లీ ఊరిలో ఉన్న చెరువులోనే ఈత కొట్టినావు. మనం పసిఫిక్ మహాసముద్రంలోకి వెళ్ళాలి ఇప్పుడు. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా, న్యూమరాలజీ అంటే ఏంటిది, వేదిక్ న్యూమరాలజీ అంటే ఏంటిది.
అవును.
ఈ విధంగా మన కవిత గారు కూడా అరెస్ట్ అయ్యారు, అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు. ఇలాంటి యోగాల వల్ల ప్రతిదీ నీకు పెళ్ళి ఎప్పుడు అయిపోతుంది, నీకు పిల్లలు ఎప్పుడు పుడతారు, నువ్వు ఇల్లు ఎప్పుడు కడతావు, నువ్వు కారు ఎప్పుడు కొంటావు, నీకు రాజయోగం ఎప్పుడు వస్తుంది, నువ్వు ఎప్పుడు ధమాలంటావు, ఇదంతా కూడా వేదిక న్యూమరాలజీలో ఉంటుంది.
వేదిక
ఇంకా ఫైనల్ గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇప్పటికైతే మీకు అర్థమైంది కదా కావ్యశ్రీ గారు.
ఎస్ ఎస్ అర్థమైంది.
ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ కూడా ఫోర్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది.
అవును, ఫోర్ ఉంది. అవును,
సో వీళ్ళిద్దరికి కూడా బంధన యోగం ఉంది. బంధన యోగం అంటే బంధించడమే, దాన్ని అలా అనకూడదు కానీ బంధన యోగం అంటాం అన్నమాట సంస్కృతంలో.
జైలు యోగం. ఓకే, బంధనం.
బంధన యోగం అంటే జైలు యోగము. అమ్మ ఇప్పుడు ఈ వీడియో అమ్మ నాకు చెప్తే అంటే జాగ్రత్త నాన్న అని ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, తప్పు పనులు చేయకు జాగ్రత్త అని. అమ్మా ఇప్పుడు అమ్మో ఈ వేదిక న్యూమరాలజీలో ఇంకేం ఇంకా రేపు ఉంది కదా మాకు ఇరవై ఎనిమిదో తారీఖు క్లాస్ ఉంది.
ఫైవ్ అండ్ ఫోర్. అవును,
ఓ చాలా ఇరవై ముప్పై మంది ఈగర్గా వెయిట్ చేస్తారు. ఈ రోజు అడ్మిషన్ కూడా డైరెక్ట్ వచ్చి డబ్బులు అడుగుతూనే ఉన్నారు.
వెయిట్ చేస్తుంది. అవును
సో ఇంకా మీకు ఒక విషయం చెప్పాలంటే డ్రైవర్ అండ్ కండక్టర్ అనేది న్యూమరాలజీలో చాలా కామన్, అంటే birth number and destiny number. నా బర్త్ నెంబర్ ఇది, నా డేట్ ఆఫ్ బర్త్ ఇది చూడండి.
అవును, ఫైవ్
నా దాంట్లో బంధన యోగం ఉందా?
లేదు, ఫోర్ ఫోర్ లేదు, ఫైవ్ ఫైవ్ ఉంది, ఫోర్ లేదు.
లేదు. ఫోర్ లేదు, ఫైవ్ లేదు, ఫైవ్ ఉంది కదా. సో అది వేరు.
ఓకే,
సో ఏడు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇది ఉంది కదా.
ఎస్.
సో నా బర్త్ నెంబర్ వచ్చేసి ఐదు, మరి అంటే జన్మ సంఖ్య, విధి సంఖ్య వచ్చేసి రెండు.
రెండు.
సో దాన్ని మనం చాలా మంది ఇప్పుడు వాడుతున్నారు ఏంటంటే డ్రైవర్ అండ్ కండక్టర్ అంటారు.
ఓకే,
బర్త్ నెంబర్ని డ్రైవర్ అంటారు అండ్ డెస్టినీ నెంబర్ని Conductor అంటారు.
correct.
అంటే బర్త్ నెంబర్ అంటే జన్మ సంఖ్య అండ్ డెస్టినీ నెంబర్ అంటే విధి సంఖ్య.
Okay.
ఇప్పుడు ఈ విధి సంఖ్య ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఈ మొత్తం ఐదు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై మొత్తం ప్లస్ చేసేస్తే మనకు ముప్పై ఎనిమిది వస్తుంది. ముప్పై ఎనిమిది అంటే పదకొండు, రెండు అవుతుంది. ఐదు రెండు కాంబినేషన్. అంటే మనం ఈ రెండే తీసుకుంటున్నాం లోచో బీల్లో, ఈ రెండే తీసుకుంటున్నాము, మిగతా నంబర్లు ఇక్కడ వేసేస్తున్నాము. మనకు బలరేఖ వచ్చేస్తే అది మాట్లాడుతున్నాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక చిన్న బస్, గవర్నమెంట్ బస్సే తీసుకున్నాము మనం. గవర్నమెంట్ బస్ తీసుకున్నప్పుడు ఆ గవర్నమెంట్ బస్సులో ఆ గవర్నమెంట్ బస్సులో ఇద్దరు ఎంప్లాయీస్ ఉంటారు. ఎవరెవరు ఉంటారమ్మా కావేశ్వరి గారు?
Driver and conductor ఉంటారు.
డ్రైవర్ అండ్ కండక్టర్ ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. సో ఇది గవర్నమెంట్ బస్సే, మీరు వేరే బస్ అనుకోకండి, గవర్నమెంట్ బస్.
ఆర్టీసీ బస్సు బాగా ఇస్తున్నారు గురుగారు డ్రాయింగ్.
అయితే అయితే ఈ విధంగా నాకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో గోల్డ్ మెడల్ వచ్చింది ఇండియాలో. ఇక్కడ కండక్టర్ గారు ఉన్నారనుకోండి, డ్రైవర్ గారు ఇక్కడ ఉన్నారు, ఇక వీళ్ళంతా ప్యాసింజర్లు ప్యాసింజర్లు ఇలా ఉన్నారు.
ఓకే. Okay ఓకే
ఓకేనమ్మా. ఇప్పుడు నేను ఇక్కడ దీన్ని డ్రైవర్ కాబట్టి డి అంటాను, ఇక్కడ కండక్టర్ కాబట్టి సి అంటాను, వీళ్ళంతా ప్యాసింజర్లు పి.
okay okay conductor.
ఇక్కడ మనకి ఏంటంటే ఇది మన లైఫ్. మన Life అన్నప్పుడు రెండు వేల ఇరవైలో ఏం జరిగిందంటే, రెండు వేల ఇరవైలో అందరికీ తెలుసు పాండమిక్ వచ్చింది, కరోనా వచ్చింది.
Okay. Covid Covid
కాబట్టి రెండు వేల ఇరవైలో ఏం జరిగిందంటే డ్రైవర్ ఉన్నాడు, కండక్టర్ ఉన్నారు, డ్రైవర్ ఉన్నాడు, కండక్టర్ ఉన్నారు రెండు వేల ఇరవైలో.
conductor.
కానీ రెండు వేల ఇరవైలో ఏం జరిగిందంటే లాక్డౌన్ వచ్చింది.
అవును,
లాక్డౌన్ వచ్చినప్పుడు డ్రైవర్ ఉన్నాడు, కండక్టర్ ఉన్నాడు, మరి ఎవరు లేరు?
ప్యాసింజర్స్ లేరు.
ప్యాసింజర్ లేరు.
అవును.
మన డేట్ ఆఫ్ బర్త్ లో కూడా డ్రైవర్ ఉన్నాడు, కండక్టర్ ఉన్నాడు.
ఓకే, వచ్చింది.
డ్రైవర్ అంటే ఇది వచ్చేసింది, కండక్టర్ అంటే మొత్తం కొడితే ఇది వచ్చేసింది.
అవును, టూ.
మరి ఈ ప్యాసింజర్లు వీళ్ళందరూ ఎక్కడ పోయినారు?
ఓకే, అవునవును.
వీళ్ళంతా ప్యాసింజర్లు కదా,
అచ్చా, వీళ్ళందరూ ప్యాసింజర్స్.
వీళ్ళందరూ ప్యాసింజర్లు. ఈ ప్యాసింజర్లని పట్టించుకోదు న్యూమరాలజీ.
ఓకే. ఓహో, అట్లా వచ్చింది.
ప్యాసింజర్ లేకపోతే వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేది కండక్టర్, ఇది గవర్నమెంట్ కదా.
అవును అవును
మరి ఇప్పుడు ప్యాసింజర్ లేకుండా ఆ లాక్డౌన్ లో ఇటు వాడు దింపారు అనుకోండి బస్సు, పెట్రోల్ అయిపోతుంది, గవర్నమెంట్ మన దగ్గర డబ్బులు లేదంటున్నారు, మరి ఇప్పుడు ఎందుకు నడిపిస్తారో బాబు అని అంటారు.
అవును
అంటే డ్రైవర్ కండక్టర్ ఏం చేస్తారు ఇప్పుడు? ఖాళీగా ఉంటారు.
ఖాళీగానే ఉంటుంది ఎవరు ప్యాసింజర్స్ లేనప్పుడు అంతే.
సో అందుకోసమే లోషు గ్రిడ్ కానీ న్యూమరాలజీ కానీ డ్రైవర్ కండక్టర్ని పట్టుకుంటుంది, మిగతా ఈ ప్యాసింజర్ని పట్టుకోదు.
ఓకే.
ప్యాసింజర్ని పట్టుకోకపోతే ఇన్కమ్ రాదు, ఇన్కమ్ రానప్పుడు సర్వైవల్ కాదు. సో అందుకోసం వేదిక్ న్యూమరాలజీలో ఏం జరుగుతుందంటే డ్రైవర్ కండక్టరే కాదు డ్రైవర్ కండక్టరే కాదు మళ్ళీ ప్యాసింజర్లు కూడా కావాలంటే వీళ్ళందరూ ప్యాసింజర్, వీళ్ళందరూ ప్యాసింజర్,
ఉమ్. ఇవన్నీ ఇంపార్టెంట్. ఓకే, ఇవన్నీ నంబర్స్ ఇంపార్టెంట్.
ఇవన్నీ ప్యాసింజర్లే. ఈ ప్యాసింజర్ లేకుండా డ్రైవర్ కండక్టర్లు ఏం చేసుకుంటారు?
ఓకే.
సో అందుకోసం Vedic numerology is the most important topic in occult science. Astrology నేర్చుకోవాలంటే దాదాపుగా పది పన్నెండు సంవత్సరాలు పడుతుంది. మరి ఆలోపు మీకు ఓపిక లేదు, మాకు ఓపిక లేదు. అందుకోసమే న్యూమరాలజీలో చాలా ఇంట్రెస్టింగ్ ఏంటంటే సింపుల్గా నేర్చుకోవడానికి ఇది ఉంది కాబట్టి Vedic numerology is the advance numerology. Advance Vedic numerology వల్ల మీరు టోటల్గా అన్నీ తెలుసుకోవడానికి వీలుంటుంది. మీ లైఫ్లో చాలా జెట్ స్పీడ్లో, అంటే కార్లో వెళ్తే, ఫ్లైట్లో వెళ్తే, రాకెట్లో వెళ్తే, నడుచుకుంటూ పోతే ఎట్లుంటుందో లైఫ్, జెట్ స్పీడ్లో వెళ్ళేది వేదిక్ న్యూమరాలజీ.
ఉమ్. ఉమ్.
సో అందుకోసమే ఈ నాలెడ్జ్ని మనము తెలుసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా రేపటి క్లాస్ అయితే బుక్ అయిపోయింది కాబట్టి మీరు అనుకోలేరు అనుకోండి.
ఓకే.
ఒకవేళ ఇది రేపు అప్లోడ్ అవుతుంది కావచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే మనం ప్రతి టూ మంత్స్కి ఒకసారి డైరెక్ట్ న్యూమరాలజీ క్లాస్ ఉంటుంది. తర్వాత వేదిక్ న్యూమరాలజీ క్లాస్ ఏదైతే అడ్మిషన్ అవుతారో వాళ్ళకి సపరేట్ బ్యాచ్ ఉంటుంది కాబట్టి, అంటే ఇంతకుముందు నార్మల్ న్యూమరాలజీలో జాయిన్ అయిన వాళ్ళకి వీళ్ళకి తేడా ఉంటుంది. ఈ సబ్జెక్ట్ చాలా డిఫరెంట్ కాబట్టి దీనికి అందుకోసమే వాళ్ళు ఫీజు చెల్లించేది ఏది లక్ష అరవై వేలు ఉంది, విదేశాలకి రెండు లక్షలు ఉంది. కాబట్టి ఈ నాలెడ్జ్ మీకు ఎంత డబ్బు పెట్టినా దొరికే ప్రసక్తే ఉండదు. Knowledge is power. So అందుకోసమే ఈ నాలెడ్జ్ని తొందరగా నేర్చుకోండి. మీ జీవితంలో అన్ని చిక్కులు చికాకులు ఏవైతే కారణాలు ఉన్నాయో, డిస్టర్బెన్స్ ఉన్నాయో అని తీసేసుకుంటారు నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మీ జీవితంలో health, wealth, relation, career, money and spirituality సక్సెస్ఫుల్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. గోల్డెన్ టైం స్టార్ట్ అనండి, వినండి, కనండి, నవ్వుతూ కూడా ఓం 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 ఆ ఆ ఆ ఆ thank you thank you thank you. మళ్ళీ ఎవరైతే ఉన్నారో వేదిక్ న్యూమరాలజీ క్లాస్లో మనం ఇరవై ఎనిమిదో తారీఖు డైరెక్ట్ క్లాస్ ఉంటుంది. మళ్ళీ మే నెలలో అయితే ఉండకపోవచ్చు, జూన్లో ఉంటుంది కావచ్చు.
ఓకే.
సో రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి జరుగుతుంది. సో అడ్మిషన్స్ కాగానే మళ్ళీ జరుగుతుంది. సో వేదిక్ న్యూమరాలజీ నేర్చుకోండి, అద్భుతంగా జీవితాన్ని ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి.